ఈ రోజున మన కౌంటింగ్ ఏజెంట్ల యొక్క సమావేశానికి ఇచ్చేసినటువంటి యావన్ మందికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇంతకాలం కష్టపడింది ఏర్పాటు కృష్ణ గారు చెప్పినట్టుగా ఇప్పుడు ఫైనల్ శ్రద్ధగా చేస్తే మనకి రిజల్ట్లు కూడా ఎక్కడ పొరపాట్లు జరగకుండా ఉంటాయి. ఆల్రెడీ సర్వేలన్నీ కూడా మనకి అనుకూలంగానే ఉన్నాయి. ఎక్కడికక్కడ ఏ సర్వే చూసినా కూడాను ఇటొచ్చి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన తమ సొంత సర్వేలే వాళ్ళకి ఇచ్చుకుంటూనే తప్ప మిగతా న్యూట్రల్ సర్వేస్ అన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వడం జరిగింది. అయినా కూడా మనం ఎక్కడా కూడా అశ్రద్ధ చేయొద్దు. ప్రతి ఓటు కూడా విలువైంది. మరి మీరందరూ కూడా శ్రద్ధగా మీ డ్యూటీ మీరు నిర్వహించవలసిందిగా కోరుతూ, మరి మనం చూసాం పోలింగ్ రోజున ఈ కూటమి అభ్యర్థులు ఏ రకంగా మరి గొడవలు సృష్టించి ఏదో రకంగా పోలింగ్ని డిస్టర్బ్ చేయాలన్నది చాలా గ్రామాల్లో వాళ్ళు ప్రయత్నం చేశారు. అయినా కూడా ఎవరూ కూడా సహనం కోల్పోకుండా పోలింగ్ పైన మన నాయకులు కార్యకర్తలు దృష్టిలో పెట్టి దృష్టిలో ఉంచుకొని మరి పోలింగ్ బాగా జరిగేలాగే మీరందరూ కూడా కృషి చేయడం జరిగింది. వాళ్ళ కవ్వింపు చర్యలకు ఎక్కడా కూడా ప్రతిగా ఎక్కడా కూడా మన వాళ్ళు ఎప్పుడు కూడా రియాక్షన్ ఇవ్వకుండా ఉండటంతో పోలింగ్ సజావుగా జరిగింది. రేపు కౌంటింగ్లో కూడా తప్పనిసరిగా, ఎందుకంటే రిజల్ట్ నైంటీ నైన్ పర్సెంట్ ఏ రకంగా ఉంటుందా అన్నది రాత్రితోటి మనకి ముందే తెలుసు. అయినా రాత్రితోటే క్లియర్గా మీ ఎగ్జిట్ పోల్స్ తోటే క్లియర్గా మన అందరికీ కూడా తెలిసింది. ఏదో రకంగా ఆఖరికి ఈవీఎంల దగ్గర కూడా డిస్టర్బ్ చేయడానికి, అవసరమైతే పాడు చేయడానికి కూడా కొంతమంది వాళ్ళ తెలుగుదేశము, అదేవిధంగా మరి కూటమికి సంబంధించిన వాళ్ళ ఏజెంట్లు కొంతమంది ప్రయత్నం చేస్తున్నారని కూడా మన దృష్టికి రావడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వాళ్ళ కవ్వింపు చర్యలు చేపట్టినా కూడా ప్రశాంతంగానే కౌంటింగ్ అయ్యేలాగా మీరు అందరూ కూడా చూడండి. తప్పనిసరిగా మనం విజయం సాధిద్దాం, అందులో డౌట్ లేదు. మీరందరూ కూడా మరి ఆ పోలింగ్ ఈ ఏదైతే కౌంటింగ్ ఉందో కౌంటింగ్కి మీరందరూ కూడా సజావుగా సాగేలాగా చూసిన తర్వాత మనం అందరం కూడా అప్పుడు అసలైన విజయోత్సవం అప్పుడు జరుపుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అంతవరకు కూడా ప్రశాంతంగా కౌంటింగ్ జరిగేలాగా మీరందరూ కూడా మరి సహకరించాల్సింది మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.